Hello viewers, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to our channel AkhilaSatya's Journey. ఈరోజైతే ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. సో ఇవాళ వీడియోలో మా స్టైల్లో లెమన్ కొరియాండర్ చికెన్ ఫ్రై ఎలా చేసామో మీకు చూపిస్తాను. ఈ చికెన్ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి వండి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ లెమన్ కొరియాండర్ చికెన్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు మరియు ప్రిపరేషన్ని చూసేద్దాం పదండి. ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. దానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, 4 పచ్చిమిర్చి, పెరుగు, కొంచెం జీడిపప్పులు, 2 పెద్ద నిమ్మకాయలు రసం తీసి పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని మీకు ఇక్కడ చూపించిన విధంగా మసాలాలు యాడ్ చేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. 2 ఉల్లిపాయలు ఇంకా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. చూసారుగా, ఇక్కడ చూపించిన విధంగా చికెన్ని ముందుగా నీట్గా శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ చికెన్ ఫ్రై కోసం మనం చికెన్ని ఒక 1 అవర్ అయినా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనకి చికెన్ ఫ్రై చాలా టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ చికెన్ మ్యారినేషన్ ఎలాగో చూద్దాం. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, పెరుగు, నిమ్మరసం, ఇంకా మసాలా పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే పుదీనా, 4 పచ్చిమిర్చి కూడా వేసి ఈ మిశ్రమం అంతా చికెన్కి బాగా పట్టినట్టు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టించి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోండి. 1 అవర్ తర్వాత చికెన్ బయటకు తీసి పక్కన పెట్టుకుందాం. ఈలోగా చల్లారుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ముందుగా జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకుందాం.
ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలోని ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసి ఉల్లిపాయలను వేసి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలి. ఎప్పుడైనా మీరు ఉల్లిపాయలు వేయించినప్పుడు అవి త్వరగా వేగాలంటే ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేయండి, తొందరగా వేగిపోతాయి. సో చూసారుగా, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసాక కొంచెం ఉల్లిపాయలు పక్క తీసి కొంచెం ఆయిల్లో కొత్తిమీర యాడ్ చేయండి. ఈ కర్రీ అయిపోయేలోపు ఒక 4 to 5 times మనం కొత్తిమీర యాడ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే చికెన్కి ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. సో ఉల్లిపాయలు కొత్తిమీర రెండు వేగిపోయండి. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని మనం మీడియంలో పెట్టి చికెన్లోని వాటర్ ఇంకిపోయేంత వరకు అలా ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఇక్కడ చికెన్లో వాటర్ 80% ఇంకిపోయి ముక్క బాగా సాఫ్ట్గా కనిపిస్తుంది. ఈ టైంలోనే ఇంకొంచెం మనం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇంకాస్త దగ్గర పడ్డాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా క్యాషు, అది ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఈ విధంగా క్యాషుని కర్రీ ప్రిపరేషన్ 80% అయిన తర్వాత యాడ్ చేసుకోవడం వల్ల కర్రీలో ఉండే మసాలా కూడా దానికి పట్టి టేస్టీగా అనిపిస్తాయి. క్యాషు వేసిన తర్వాత ఇంకొక 5 to 10 minutes ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి చివరగా ఇంకాస్త కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే లెమన్ కొరియాండర్ చికెన్ ఫ్రై ఇంకా రెడీ అయిపోయినట్టే.
సో ఇంకెందుకు ఆలస్యం, వేడివేడిగా బౌల్లో సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదండి లెమన్ కొరియాండర్ చికెన్ ఫ్రై ఎలా చేయాలో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాం. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ సబ్స్క్రిప్షనే మాకు చాలా పెద్ద సపోర్ట్ అండి. మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా మంచి మంచి వీడియోలు చేయగలుగుతాం. So please do subscribe our channel. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళా కలుద్దాం. Until then bye bye. Thank you for watching.